ఈరోజు మనం మనసుకి కడుపుకి కూడా సంతృప్తినిచ్చే ఒక వంటకాన్ని తయారు చేయబోతున్నాం. పెసరపప్పు హల్వా. హల్వా చూడటానికి తేలికే అనిపిస్తుంది, కానీ తయారు చేయడం మాత్రం కొంచెం కష్టమైన పనే. ఎందుకంటే గరిటె తిప్పుతూ తిప్పుతూ ఫిజికల్ యాక్టివిటీ చేసినట్టు ఉంటుంది. మొదలు పెడదాం. ముందుగా పెసరపప్పును బాగా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పప్పును నీటిలో నానబెట్టండి. ఐదు గంటల తర్వాత పప్పు నుండి నీటిని పూర్తిగా తీసేయండి, ఎందుకంటే దీనివల్ల వంట సమయం తగ్గుతుంది. తరువాత దాన్ని గ్రైండర్లో వేసి మెత్తటి పేస్ట్గా చేయండి. పెసరపప్పు పేస్ట్ రెడీ అయింది. ఒక పాన్ తీసుకుని కొద్దిగా నెయ్యి వేయండి. స్వీట్లో నెయ్యి ఎక్కువైనా పర్వాలేదు. స్వీట్ తినండి, డైట్ గురించి ఆలోచించకండి. ఆగండి ఆగండి. ఈ పెసరపప్పుని మనం వేయించేటప్పుడు అందులో పాలు మొదలైనవి కలిపితే అది కొంచెం పొడిగా మారే అవకాశం ఉంది. అంటే దాని మెత్తదనం తగ్గిపోతుంది. అయితే పెసరపప్పు హల్వా మెత్తదనాన్ని నిలబెట్టుకోవడానికి మనం ఏం చేయాలి? మనం ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, సన్నటి సూజీ కలుపుతాము. దీనివల్ల హల్వా మృదుత్వం అలాగే ఉంటుంది. శనగపిండి, రవ్వ కాస్త వేగి రంగు కూడా మారింది. ఇప్పుడు పెసరపప్పు పేస్ట్ వేయాల్సిన సమయం. అసలైన సమయం ఇప్పుడు మొదలవుతుంది. పప్పు చక్కటి గోధుమ రంగులోకి మారే వరకు ఉడికించండి. ఇది దాదాపు ముప్పై నిమిషాలు పడుతుంది, కాబట్టి జాగ్రత్తగా చేయండి. మిశ్రమం బాగా వేగిన తర్వాత తరిగిన నట్స్ వేసి మూడు నుండి నాలుగు నిమిషాలు పొడిగా వేయించండి. రంగు ముదురు గోధుమ రంగులోకి మారినప్పుడు మరియు మిశ్రమం నుండి నెయ్యి బయటకు రావడం ప్రారంభించినప్పుడు చక్కెర వేసి మళ్లీ కలుపుతూ ఉండండి. ఇప్పుడు నెమ్మదిగా వేడి పాలు కలపండి. సో ఫైనల్ స్టేజీకి వచ్చేసాము. ఇప్పుడు యాలకుల పొడి వేసి బాగా కలపండి. టేస్టీ పెసరపప్పు హల్వా రెడీ. పైన తరిగిన పిస్తాపప్పుతో అలంకరించండి.